యూఎఫ్ఓల విషయంలో ప్రభుత్వం మనతో నిజాయితీగా ఉందా, లేదంటే కావాలనే మనల్ని తప్పుదారి పట్టిస్తోందా, ఒక పెద్ద నాటకమాడుతోందా? సరే, ఈరోజు మనం సరిగ్గా దీని గురించే మాట్లాడబోతున్నాం. అదేంటంటే యూఎఫ్ఓ తప్పుడు సమాచార ప్లేబుక్. దీని వెనకున్న రహస్యాలేంటో చూద్దాం. ఈ మాట వింటుంటేనే వణుకు పుడుతుంది కదా. ఏరియా ఫిఫ్టీ వన్ కన్నా చాలా భయంకరమైన ప్రదేశం మరొకటుంది. దాని పేరే డల్సీ బేసట. అక్కడ ఏలియన్లు మనమీదే ప్రయోగాలు చేస్తాయట. మరి ఈ కథనం కేవలం కల్పన, లేక దీని వెనకాల ఏదైనా నిజం దాగుందా? న్యూ మెక్సికో ఎడారి పైకి ప్రశాంతంగా కనిపించినా దాని కింద ఒక రహస్య యుద్ధం జరుగుతోందనే కథ చాలా పాపులర్ అయ్యింది. అదే డల్సీ బేస్ కథ. ఈ కథ ప్రకారం భూమి లోపల మన ఊహకందని భయంకరమైన ప్రపంచమొకటుంది. ఇప్పుడు మనం ఆ డల్సీ బేస్ అనే పురాణంలోకి కాస్త లోతుగా వెళ్దాం. ఇది కేవలం ఒక కథలాగా అనిపించొచ్చు, కానీ ఉద్దేశపూర్వకంగా గందరగోళం సృష్టించడానికి ఇది ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ. ఒక్కసారి ఆలోచించండి, ఏకంగా ఏడు అంతస్తుల భూగర్భ బేస్, మనుషులు ఏలియన్లు కలిసి చేసే ఆపరేషన్లు. అక్కడ జరిగేవి మామూలు ప్రయోగాలు కూడా కాదట, భయంకరమైన జెనెటిక్ ఎక్స్పెరిమెంట్స్. వింటుంటేనే ఒళ్ళు గగురు పుడుతుంది కదా. ఈ వివరాలన్నీ చూస్తే ఎంత స్పెసిఫిక్గా ఉన్నాయో గమనించారా? ఇలాంటి వివరాలు కావాలనే కథలో పెడతారన్నమాట, అప్పుడే అది నమ్మేట్టుగా ఉంటుంది. దీనికి తోడు ఫిల్ ష్నైడర్ అనే అతను ముందుకొచ్చి, నేనక్కడే పనిచేశాను, ఏలియన్లతో జరిగిన ఫైట్లో అరవై ఆరు మంది అమెరికన్ సైనికులు చనిపోయారు అని చెప్పడంతో ఇంకేముంది, ఈ కథకి మరింత బలమొచ్చేసింది.
ఇంత భయంకరమైన, వివరంగా ఉన్న కథ ఎక్కడనుంచి వచ్చింది? ఇది నిజంగా ఎవరో చూసి చెప్పిందా, లేక ఎవరో కావాలనే దీన్ని ప్రచారంలోకి తెచ్చారా? అసలు ఈ కథల మూలం ఎక్కడ ఉందో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడే మనం డిస్ఇన్ఫర్మేషన్ అనే కాన్సెప్ట్లోకి వస్తున్నాం. డిస్ఇన్ఫర్మేషన్ అంటే తప్పుడు సమాచార ప్రచారం. ఇవి కేవలం పుకార్లు కాదండి, ఒక పక్కా ప్లాన్తో ప్రభుత్వ ఏజెన్సీలే కావాలని సృష్టించి జనంలోకి వదిలే అబద్ధాలు. ఈ యూఎఫ్ఓ తప్పుడు సమాచార ప్రపంచంలోకి వెళితే ఒక పేరు పదే పదే మనకు వినిపిస్తూ ఉంటుంది. అతని పేరే ఏజెంట్ రిచర్డ్ డోటీ. ఈ రిచర్డ్ డోటీ అమెరికన్ ఎయిర్ఫోర్స్కి చెందిన ఆఫీస్ ఆఫ్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్స్ అంటే ఓఎస్ఐలో ఒక స్పెషల్ ఏజెంట్. అతని అసలు డ్యూటీ ఏంటంటే యుఎఫ్ఓల మీద రీసెర్చ్ చేసేవాళ్లని తప్పుదారి పట్టించడం. అతని టార్గెట్లలో ఒకరే పాల్ బెనోవిట్స్. డోటీ బెనోవిట్స్కి ఉన్న భయాలన్నింటినీ నిజమేనని నమ్మించాడు. అవును, భూగర్భ స్థావరాలున్నాయి, అవును, ఏలియన్స్తో మనకు ఒప్పందాలున్నాయని చెప్పాడు. పాపం బెనోవిట్స్ అది నమ్మి మానసికంగా కుంగిపోయాడు, అతని జీవితమే నాశనమైపోయింది. సో ఈ డిస్ఇన్ఫర్మేషన్ అనేది ఎంత ప్రమాదకరమో చెప్పడానికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్. ఈ డోటీ బెనోవిట్స్ కథ కేవలం ఒక చిన్న ఇన్సిడెంట్ మాత్రమే. ఇది ఒక పెద్ద స్ట్రాటజీలో భాగం. ప్రభుత్వం ఫాలో అయ్యే ఒక ప్లేబుక్ లాంటిది. ఇప్పుడు ఆ ప్లేబుక్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఈ స్ట్రాటజీలో అసలు కిటుకు ఏంటంటే నిజాన్ని సింపుల్గా ఖండించడం కాదు, దాని చుట్టూ ఇంకా పెద్ద వింత వింత నమ్మశక్యం కాని అబద్ధాలనల్లడం. అలా అల్లడం వల్ల ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడమే వాళ్ల ప్లాన్. ఈ పద్ధతి ఎలా పనిచేస్తుందో మీరే చూడండి. ఒకవైపేమో డల్సీ బేస్ పురాణం, భూగర్భ యుద్ధాలు, జెనెటిక్ ఎక్స్పెరిమెంట్స్, మరోవైపు ప్రాజెక్ట్ సర్పో అంటే ఏలియన్స్తో పదేళ్ల ఎక్స్చేంజ్ ప్రోగ్రాం. రెండు కథలు వేరువేరుగా అనిపించినా వాటి స్ట్రక్చర్ ఒకటే. నమ్మశక్యం కాని వివరాలు, ప్రభుత్వ రహస్య ఒప్పందాలు, చివరకు మిగిలేది గందరగోళం. అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే ఈ రెండు కథల మూలాలు కూడా ఆ ఏజెంట్ డోటీకి సంబంధించిన వాళ్లకే దారితీయడం. ఇది కేవలం యాదృచ్ఛికమని అనుకోలేం కదా. మరి ఇంత పక్కాగా ఉన్న ఈ డిసిన్ఫర్మేషన్ గేమ్, ఈ ప్లేబుక్ ఎప్పుడు, ఎక్కడ మొదలయ్యింది? దీని మూలాలు తెలుసుకోవాలంటే మనం టైంలో వెనక్కెళ్ళాలి, చాలా వెనక్కే, పంతొమ్మిది వందల నలభై ఏడుకి వెళ్ళాలి. అవును, పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి రాస్వెల్ సంఘటన యుఎఫ్ఓ చరిత్రలోనే అది ఒక టర్నింగ్ పాయింట్. ప్రభుత్వ కవరప్లు, తప్పుడు సమాచారం అనే సుదీర్ఘ చరిత్రకు ఇదే నాంది పలికింది. రాస్వెల్ విషయంలో ప్రభుత్వం ఎన్నిసార్లు మాట మార్చిందో చూస్తే మనకే ఆశ్చర్యమేస్తుంది. చూడండి, జులై ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఏడున ఆర్మీ వాళ్లే స్వయంగా ప్రెస్ రిలీజ్ ఇచ్చారు, మాకొక ఫ్లయింగ్ డిస్క్ దొరికింది అని. కానీ సరిగ్గా ఇరవై నాలుగు గంటలు తిరిగేసరికి ప్లేట్ మార్చేశారు. అయ్యో సారీ, అది ఫ్లయింగ్ డిస్క్ కాదు, మామూలు వెదర్ బెలూన్ అని చెప్పారు. సరే, అంతటితో అయిపోయిందా అంటే అది లేదు. కొన్ని దశాబ్దాల తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆ బెలూన్ కథ కూడా అబద్ధమేనని ఒప్పుకున్నారు. అదొక సీక్రెట్ స్పై బెలూన్, దాని పేరు ప్రాజెక్ట్ మోగల్ అని కొత్త కథ చెప్పారు. మరి అక్కడ దొరికాయంటున్న బాడీ సంగతి ఏంటి అని అడిగితే పంతొమ్మిది వందల తొంభై ఏడులో వాళ్ళిచ్చిన సమాధానమేంటో తెలుసా? అవి క్రాష్ టెస్ట్ డమ్మీలట. ఇక్కడే అసలు ట్విస్ట్. వాళ్లు చెప్పిన ఆ క్రాష్ టెస్ట్ డమ్మీల ప్రాజెక్ట్ మొదలైందేమో పంతొమ్మిది వందల యాభై మూడులో, అంటే రాస్వెల్ సంఘటన జరిగిన ఆరేళ్ల తర్వాత. చూశారా, ఒకదానికొకటి అస్సలు సంబంధం లేని కథలు. ఇంత గందరగోళం మధ్యలో ఒక ఫోటో చాలా కీలకమైన ఆధారాన్ని బయటపెట్టింది. పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి ప్రెస్ ఫోటోలో జనరల్ రామీ చేతిలో ఒక మెమో ఉంది. దాన్ని ఎక్స్పర్ట్స్ డీకోడ్ చేసినప్పుడు అందులో విక్టమ్స్ ఆఫ్ the రెక్ అంటే శిథిలాల బాధితులు అనే మాటలు స్పష్టంగా కనిపించాయి. ఒక్క క్షణం, వెదర్ బెలూన్కి బాధితులు ఎలా ఉంటారు? ఈ ఒక్క ఆధారం చాలు ప్రభుత్వం చెప్పిన కథకి అసలు జరిగిన దానికి పొంతన లేదని అర్థం చేసుకోవడానికి. సరే, ఇన్ని కవరప్పులు, ఇన్ని అబద్ధాలు, వీటివల్ల చివరికేమైంది? మనమీద ఎలాంటి ప్రభావం పడింది? దీనివల్ల మనం ఒక గెలవలేని ఆటలో ఇరుక్కుపోయాం. అదే అవిశ్వాసం. ప్రభుత్వ లక్ష్యం చాలా క్లియర్గా ఉంది. యూఎఫ్ఓ అనే టాపిక్ని ఎంతలా కన్ఫ్యూజ్ చేయాలంటే ఎవరూ కూడా ఏది వాస్తవమో ఏది కల్పనో తేల్చుకోలేకపోవాలి.
ఈ వ్యూహంలో వాళ్లు దాదాపు సక్సెస్ అయ్యారని చెప్పాలి. దీనివల్ల అసలు నిజం బయటకు రాకుండా కాన్స్పిరసీ థియోరీలు మాత్రం బాగా పెరిగిపోయాయి. కాబట్టి మనం దేనిమీద ఫోకస్ చేయాలి? ఏలియన్స్ ఉన్నారా లేదా అనేది ఇంకా ఒక స్పెక్యులేషన్. కానీ యుఎస్ ప్రభుత్వం ప్రజల నమ్మకాన్ని మార్చడానికి కావాలనే తప్పుడు సమాచార ప్రచారాలు చేసిందని మన దగ్గర ఖచ్చితమైన ఆధారాలున్నాయి. ఇది డాక్యుమెంట్ చేయబడిన వాస్తవం. ఈ ఉద్దేశపూర్వకంగా సృష్టించిన గందరగోళం ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఒక పెద్ద అగాధాన్ని ఏర్పాటు చేసింది. దాని పేరు అవిశ్వాసం. దీనివల్ల ఈ విషయంలో అసలు నిజం ఏదైనా సరే దాన్ని కనుక్కోవడం ఇప్పుడు దాదాపు అసాధ్యంగా మారిపోయింది. నిజాన్ని కాపాడాల్సిన ప్రభుత్వాలే మనకు కథలు చెప్పడం మొదలు పెడితే ఇక మనం సత్యాన్ని ఎలా కనుక్కోగలం? ఇది మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న.